யார் யாரு சொல்லியிருக்கே பகவத்கீதா? ఎంజీఆర్ శివాజీ గణేషన్ சொல்லியிருக்கே అన్నాడు. ఎంజీఆర్ శివాజీ గణేషన్ చెప్పాడా భగవద్గీత? లేకపోతే ఎన్టీఆర్ ఏనాది చెప్పాడా? కాదు కదా. So Bhagavad Gita spoken by Lord Krishna to Arjuna. అలాగే Bhagavatam spoken by Parikshit to by Sukadeva Goswami. శుకదేవుడు ఆయన. అది పద్దెనిమిది వేల శ్లోకాలు. ఇక్కడ కృష్ణుడు వాళ్ళమ్మ ఎవరావిడ? కృష్ణుడు వాళ్ళ అమ్మ ఎవరు? యశోద. చేరి యశోదకు శిశువితడు. ఆయన పుట్టిన తర్వాత శకటాసురుడని ఓ బండి రాక్షసుడు వాడు వచ్చాడు, చచ్చిపోయాడు. ఇక్కడ కృష్ణుడికి ఒక ఆవిడ పండ్లు ఇచ్చింది. కృష్ణుడు ఆవిడికి బోల్డన్ని సంపదలు ఇచ్చారు. అంటే కృష్ణుడికి ఏదన్నా చేస్తే అసలు నష్టం లేదు. కృష్ణుడు బలరాముడు అలంకారం. ఇంగో ఇగో పెద్ద రాక్షసి ఇది, దీని పేరు అఘాసురుడు. అఘాసురుడు అగో నోరు తెరిచాడు కదా. అఘము అంటే సంస్కృతంలో పాపము అని అర్థం. అసురుడు అంటే రాక్షసుడు. మన్న కూడా పాపం అలా మింగడానికి వస్తుంది. అలా మింగకుండా రక్షించేవాడెవరు? కృష్ణుడు. అందుకే మనం మంత్రం చేయాలి. ఏం మంత్రం చేయాలి? హరే కృష్ణ హరే
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అంతే, that's all, అంతే. ఇది బృందావనం. మీరు గమనించండి, బృందావనం అయినా మధుర అయినా అయోధ్య అయినా ఎక్కడా రక్తపాతం లేనటువంటి రాజ్యం. చూడండి, మనం మనం భక్తి చేస్తాం. ఇప్పుడు గుళ్ళో ప్రసాదాలు ఏమమ్ముతారు? ఏ గుడైనా ఏ పులిహారో, ఏ దద్దోజనమో, ఓ లడ్డూయో, రక్తపాతంతో పని లేదుగా. అంటే ఇంకో జీవిని బాధ పెట్టాక అసలు స్పిరిచువాలిటీ అనే పదమే లేదు. If you don't see spirit in other body, what is spirituality కదా. ఇప్పుడు మన ఎవరైనా పిన్నిస్తో ఇలా పొడిచారనుకో, అగరబత్తి అంటించి ఇలా అంటిస్తే అంటాం కదా. అగరబత్తికి నువ్వు అంత హట్ అయిపోతున్నావు, పిన్నిస్తో పొడిస్తే హట్ అయిపోతున్నావు. మరి కత్తితో జంతువుని కోసేసి what kind of భక్తి కదా. అది అమ్మవారి ముందైనా కావచ్చు, ఇంకొక మతంలో అయినా కావచ్చు. కాబట్టి హింస చేసిన తర్వాత, ఇంకో ప్రాణిని వధించిన తర్వాత ఇంకా భక్తి ఏమిటి వాళ్ళ బాగుందా? సో గోపికలు వస్త్రాపహరణం.
రండి. ఇక్కడ కృష్ణుడిచే నిందితులైన మావటి ఆగ్రహంతో వెనక తాను వేసుకున్న పన్నాగం ప్రకారం ఏనుగుని శ్రీకృష్ణుని పైకి పురికొల్పెను. దీని పేరు కువలయ పీడము. దీని పేరు. ఇగో ఇతను ఎవరు? కృష్ణుడు వాళ్ళ అంకుల్. ఏం పేరు? Kamsa. He doing always హింస. Krishna like a Hamsa, we should become like a Paramahamsa. ఇదిగో ఇదేమిటి? మహాభారతంలో కృష్ణుడు అర్జునుడికి విశ్వరూప దర్శనం భగవద్గీతలో వస్తుంది, పదకొండో అధ్యాయం. ఇక్కడ చిన్న స్నేహితుడు వస్తే కృష్ణుడు ఏం చేస్తున్నాడు? పాదాలు కడుగుతున్నాడు. అవునా? ఇంగ్లీష్లో ఏం చెప్తారు? A friend in deed.
It's a friend in need.
మరి నిజమే కదా? ఆయన పాపం చాలా కష్టాల్లో ఉన్నాడు. మరి కృష్ణుడు బోల్డెన్ని సంపదలు ఇచ్చాడు. అలా ఉండాలి. ఇది రామాయణంలో. ఈ పక్షి పేరేంటి? జటాయువు. ఈ జటాయువుని రామచంద్రమూర్తి ఆలింగనం చేసుకుని మోక్షాన్ని ఇస్తాడు. ఇక్కడ తెలుసు కదా, సుగ్రీవుని రక్షించుట, వాలి వాలిని శిక్షించుట. ఆ తర్వాత రాక్షసరాజు అయినటువంటి రావణాసురుని శ్రీరామచంద్రుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించుట. రావణాసురుడికి ఎన్ని తలకాయలు? ఆ పది పది ఉన్నాయని రెచ్చిపోయాడు, తర్వాత చచ్చిపోయాడు కదా మరి. అందుకని మనం ఎప్పుడు కూడా దండిగా సంపదలు ఉన్నాయని చెప్పి సాంగ్ వేయకూడదు. ఏ సాంగ్ అది? రెచ్చిపోదాం బ్రదర్ అంటే తర్వాత చచ్చిపోతాం బ్రదర్ కదా. అందుకని వినయం వినయం వినయం. రాముడు రాజుగారు అబ్బాయి కదా, అందులో పెద్ద కొడుకు కదా, కొమ్ములు ఉండాలి కదా, అస్సలు లేవు. ఎవరైనా ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ పుచ్చుకుంది తల్లి, అలాగే పట్టుకో. ఇప్పుడు రాముడు ఇటువైపు తిరిగి ఉన్నాడు నాన్న, మనం వచ్చాం, ఆయన ఏదో పనిలో ఉన్నాడు, మనం వచ్చింది గమనించలేదు. ఇలా చూసి అయ్యో ఎంతసేపు అయింది మీరు వచ్చి, నేను చూడలేదు అని అలా ఫీల్ అవుతాడు. అంటే రాజుగారు అబ్బాయిని కదా, వాడు వచ్చాడు, ఆడే వస్తాడు, వచ్చేసి వస్తాడు. అది చాలామంది చూసి కూడా చూడనట్టుగా బిల్డప్ ఇస్తారు కదా. అసలు రాముడికి ఆ లక్షణం లేదు. ఋషి సౌనక్ తెలుసా ఎవరు?
Rishi Sunak.
ఋషి సౌనక్ ఎవరండి? బ్రిటన్ ప్రధానమంత్రిగా నిన్నటిదాకా ఉన్నాడు.
Um,
He's no not
ఇప్పుడు మామూలు ఆర్డినరీ పర్సన్ షాప్కి వెళ్ళి రెండు బ్యాగులు పెట్టి కొనేసుకుని వెళ్ళిపోతున్నాడు. షాపింగ్ మాల్కి వెళ్ళి ఏదో కొనుక్కుని వెళ్ళిపోతున్నాడు అంతే. ప్రధానమంత్రి అమ్మా, బ్రిటన్కి నాలుగేళ్ళు ప్రధానమంత్రిగా ఉన్నవాడు, పెద్ద కోటీశ్వరుడు అయ్యుండి మామూలు నువ్వు నేను రోడ్డు పక్కన సంతలో కొనుక్కుంటూ కొనుక్కుని వెళ్ళిపోతుంది. అదే ఇక్కడ వార్డు మెంబర్ అయితే ఆడ భూమి మీద పట్టగలమా అని? ఎమ్మెల్యే కొడుకుని పట్టలేం, వార్డు మెంబర్ కొడుకుని పట్టలేం. అది వినయం, అది వినయం. అందుకని మన దగ్గర వినయం ఉండాలి. తల్లి ఎట్లేదా, ఇది మన జీవితం, ఇది మన లైఫ్. అదిగో వాళ్ళు తాళ్ళు వేసి ఆడిస్తున్నారు కదా, ఎవరు వాళ్ళు? త్రిగుణాలు. ఇప్పుడు మనందరికీ ఎప్పటికప్పుడు అలాగే ఎలాగ తీయదు, మనందరికీ ఎప్పటికప్పుడు కోపం వస్తుందా? అదే గుణం రజోగుణం. ఎప్పుడైనా బాగున్నారా అంతా కులాసా నెమ్మదిగా మాట్లాడతాం, అదే గుణం. దాన్ని సత్వగుణం, అదే శాంతం సత్వగుణం. ఎంత లేపినా నిద్రలేవం, కాసేపు పడుకుంటాను అంటుంటాం, లేవం, అదే గుణం తమో గుణం. తమస్సు అంటే చీకటి. అందుకని ఏ గుణం మంచిది మూడింటిలో? సత్వగుణం. అది ఎప్పుడు మన దగ్గర ఉండాలంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
రామ రామ హరే హరే,
ఇది ఉండాలి తల్లిదండ్రులు. ఇదిగో మనస్సు మరియు ఇంద్రియముల యొక్క సాహచర్యంతో ఆత్మ భోక్తయగును. ఈ గుర్రాలన్నీ మన ఇంద్రియాలు, కన్ను ఒకటి, చెవి ఒకటి, త్వక్ అంటే చర్మము, చెవి, ఇలా శరీరంలో అన్నీ. సో ఈ శరీరమే ఈ రథం, మనస్సు, కళ్యాలు, ఈ ఐదు ఇంద్రియాలు. ఈ గుర్రాలు ఎలా పరిగెడితే అలా మనం పరిగెట్టుకోవాలి. అర్థమైందా? కుక్క ఉందనుకోండి, మీకు కుక్క మాట మీరు వినాలా, మీ మాట కుక్క వినాలా?
మన మాట కుక్క వినాలి.
అలాగే ఈ గుర్రాలు మన కంట్రోల్లో ఉండాలి. ఉండాలంటే మళ్ళీ మంత్రమే చెప్పాలి, భగవద్గీత భాగవతం వినడం చదవడం చేయాలి. లేకపోతే ఈ గుర్రాలు అటు ఇటు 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 వెళ్ళిపోతే యాక్సిడెంట్ అయిపోద్ది, ఆత్మ నాశనం. నాశనం కాదు, ఇంకో శరీరంలోకి వెళ్తుంది. మత్తు పదార్థాలు స్వీకరించు వారిని నరకంలో మరిగిన సీసమును వారి గొంతులో పోసేదారు. మందు కొడుతుంటారే, గవర్నమెంట్కి ఆదాయం ఇస్తుంటారుగా, అదే అపరిచిత సినిమా చూసారుగా అదే. అందుకని మనకు దొరికింది కదా అని కేఎఫ్సి నుంచి ఆర్డర్ తెచ్చి అలా తినేయకూడదు. ఇదిగో మళ్ళీ కేఎఫ్సి. జోదమాడు వారిని నరకంలో బాగా ఎర్రగా కాల్చిన ఇనప కడ్డీలను పాపుల కడుపులోను గుచ్చెదరు. మనం అంటే మా అమ్మ చెప్పేది, తెలి తెలియక చేసి తెలిసి అనుభవించాలి అని. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కో శిక్ష. అందుకని మన గుణం ఎప్పుడు సత్వగుణంలో ఉండాలి. ఇదిగో జంతువధ. అందుకని ఇప్పుడు బాగానే ఉన్నాం కాబట్టి ఇచ్చ వచ్చినట్టు ప్రవర్తించకుండా భగవంతుడు నచ్చినట్లు ప్రవర్తించాలి. ఇదిగో ఒకప్పుడు అంటే కృతయుగంలో లక్ష సంవత్సరాల కాలపరిమితి గల వై అంత అంత ఏజ్ ఉండేది, అంత అంతకాలం జీవించేవారు ఆయుర్దాయం. సో అప్పుడు ధ్యానం చేసేవారు. కానీ కలియుగంలో ఇంత ధ్యానం చేసే అంత సమయం మనకు లేదు కాబట్టి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఎవరన్నా చెప్పచ్చు, ఎప్పుడైనా చెప్పచ్చు, ఎక్కడైనా చెప్పచ్చు. మన జీవితాన్ని మనం దిద్దుకోవచ్చు. ఇది ఇతను వృత్తాసురుడని ఓ రాక్షసుడు. కానీ ఇతను వాస్తవానికి ఫస్ట్ ఇంద్రుని వధించుటకై యజ్ఞమాచరించగా అన్యహర్వం నుండి దక్షిణాగ్ని నుండి ప్రళయ సమయమున సమస్తం నశింపజేయవాడిని బోలిన భయంకర అసురుడు బయలుదేరాడు. ద్వాపరయుగంలో మానవులకు వెయ్యి సంవత్సరాల కాల కాలపరిమితి గల యుగంలో శ్రీ విగ్రహారాధన యుగ ధర్మం. మనం విగ్రహం పెట్టి పూజ చేస్తే మన మనస్సు నిగ్రహంగా ఉంటుంది. కలియుగంలో మానవుని మానవులకు కాలపరిమితి వంద సంవత్సరాలు. ఈ యుగంలో హరినామ సంకీర్తనే ముఖ్యమైన ధర్మము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
ఖర్చు లేదు, ఎవరన్నా చెప్పొచ్చు, ఎక్కడన్నా చెప్పొచ్చు. ఈ రామానందరాయలు వారు రాజమండ్రి దగ్గర కొవ్వూరు వస్తే అక్కడ చైతన్య మహాప్రభు పుష్కరాల్లో పన్నెండు రోజులు చాలా గొప్ప డిస్కషన్ జరిగిందనమాట. అదంతా ఉంటుంది పుస్తకాల్లో. వీళ్ళిద్దరూ జగాయ్ మదాయ్ అని తాగుబోతు అన్నదమ్ములు, వాళ్ళిద్దరిని చైతన్య మహాప్రభు శిక్షించబోతారు. అప్పుడు నిత్యానంద మహాప్రభు ప్రార్థిస్తారు. వాళ్ళిద్దరూ గొప్ప భక్తులై ఒక ఆయన జగన్నాథ్ దాస్ అవుతాడు, ఇంకొక ఆయన మాధవ దాస్ అవుతారు. అంటే యాక్చువల్గా వాళ్ళిద్దరు తాగుబోతులు. ఆయన కొట్టారు బ్లడ్ వచ్చేలాగా ఆ తాగిన కళ్ళు కొండతో. అలాంటి వాళ్ళని ఆ దెబ్బతిన్న ఆయనే క్షమించారు. ఆ విధంగా వాళ్ళ జీవితాలు మారినాయి. కృష్ణుడు బలరాముడు, చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు. ఇదిగో చైతన్య మహాప్రభు షడ్భుజ అవతారం సార్వభౌమ భట్టాచార్యులకి. అంటే ఈయనే కృష్ణుడు, ఈయనే రాముడు, ఈయనే చైతన్య మహాప్రభు. కాబట్టి మన కలియుగంలో బాగుండాలని మన మీద మనకు ప్రేమ ఉంటే, భగవంతుడి మీద ప్రేమ ఉంటే హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
తల్లి రోజు జపం చేయండి. మీరు జపం చేస్తానంటే నేను మీకు మాల కూడా ఇప్పిస్తాను తల్లి. వెళ్తాను. హరే కృష్ణ తల్లి. శ్రీల ప్రభుపాదకి, మా బంగారు తల్లులకి.